అసలు వేదాలు స్త్రీల గురించి ఏమన్నాయో కొన్ని విషయాలు చూద్దాం.
స్త్రీలు ధైర్యవంతులుగా ఉండాలి యజుర్వేదం పది పాయింట్ సున్నా మూడు స్టార్. స్త్రీలు మంచి కీర్తి గడించాలి అధర్వణవేదం పద్నాలుగు జనవరి ఇరవై స్టార్. స్త్రీలు పండితులవ్వాలి అధర్వణవేదం పదకొండు మే పద్దెనిమిది స్త్రీలు కూడా విద్యాబోధన చేయాలని చెప్తోంది స్టార్. స్త్రీ అందరిని జ్ఞానవంతుల్ని చేయాలి అధర్వణవేదం ఫిబ్రవరి పద్నాలుగు డెబ్బై నాలుగు స్టార్. స్త్రీ ఎప్పుడూ సంపదలతో సుఖంగా ఉండాలి అధర్వణవేదం ఏడు పాయింట్ నాలుగు ఏడు పాయింట్ రెండు స్టార్. స్త్రీలు ఎప్పుడూ జ్ఞానవంతులై తెలివిగలవారై ఉండాలి అధర్వణవేదం ఏడు పాయింట్ నాలుగు ఏడు పాయింట్ ఒకటి స్టార్. పరిపాలన విషయంలో స్త్రీలు స్టార్. పరిపాలనకు సంబంధించిన సభలు,
సమావేశాల్లో స్త్రీలు కూడా పాల్గినాలి స్టార్ అధర్వణవేదం ఏడు పాయింట్ మూడు ఎనిమిది పాయింట్ నాలుగు స్టార్. దేశపరిపాలన,
సామాజిక సంస్కరణలు,
ప్రభుత్వ కార్యకలాపాలను స్త్రీలు ముందుండి నడిపించాలి స్టార్ ఋగ్వేదం పది పాయింట్ ఎనిమిది ఐదు పాయింట్ నాలుగు ఆరు స్టార్. ఈ రోజుక్కూడా ప్రపంచంలో స్త్రీలు పైకి రాకుండా అణిచివేస్తున్నారు.
కానీ వేదం ఎంతో స్పష్టంగా స్త్రీల నాయకత్వం గురించి వివరించింది.
ఆస్తి హక్కు. పిత్రార్జితం, తండ్రి కూడబెట్టిన ఆస్తి, లో కుమారుడితో కుమార్తెకు కూడా సమానమైన హక్కు ఉంది. ఋగ్వేదం మూడు పాయింట్ మూడు ఒకటి పాయింట్ ఒకటి స్టార్. కుటుంబం.
సమాజానికి
కుటుంబానికి స్త్రీ రక్షకురాలిగా వ్యవహరించాలి స్టార్ అధర్వణవేదం పద్నాలుగు జనవరి ఇరవై స్టార్.
స్త్రీ సంపదను
ఆహారాన్ని అందించాలి.
శ్రేయస్సును కలిగించేదై ఉండాలి స్టార్ అధర్వణవేదం పదకొండు జనవరి పదిహేడు స్టార్. స్త్రీకి సంపాదన ఉన్నప్పుడే ఆమె కుటుంబానికి సంపదను చేకూర్చగలుగుతుంది.
నీ భర్తకు సంపాదించే మార్గాలు నేర్పించు స్టార్ అధర్వణవేదం ఏడు పాయింట్ నాలుగు ఆరు పాయింట్ మూడు స్టార్. ఉద్యోగాల్లో
స్త్రీలు కూడా రథాలను నడపాలి అధర్వణవేదం తొమ్మిది పాయింట్ తొమ్మిది పాయింట్ రెండు స్టార్. స్త్రీలు యుద్ధంలో పాల్గొనాలి యజుర్వేదం పదహారు పాయింట్ నాలుగు నాలుగు స్టార్. ఈ విషయంలో దుర్గాదేవియే స్త్రీలకు ఆదర్శం. స్త్రీలు బయటకు రాకూడదని వైదిక ధర్మం చెప్పిందంటూ అసత్య ఆరోపణలు చేస్తున్నారు. కానీ వేదం స్త్రీలను యుద్ధంలో కూడా పాల్గొనవలసిందిగా చెప్పింది.
కైకేయి దీనికి ఉదాహరణ కదా.
శ్రీ రామాయణంలో కైకేయి అడిగిన వరం వల్లనే రాముడు వనవాసానికి వెళతాడు.
దశరథుడితో కలిసి శత్రువులపై యుద్ధం చేసిన సమయంలో
ఆమె పరాక్రమం చూసి ఆమెను వరం కోరుకోమనగా, సమయం వచ్చినప్పుడు అడుగుతానంటుంది.
ఇతిహాసంలో అదే పెద్ద ఉదాహరణ.
కమాండర్ తరహాలో స్త్రీ సభలను ఉద్దేశించి ప్రసంగించాలి.
ఋగ్వేదం పది పాయింట్ ఎనిమిది ఐదు పాయింట్ రెండు ఆరు స్టార్. విద్యా విషయాల్లో ఓ స్త్రీలారా! పురుషులతో సమానంగానే మీకు ఈ మంత్రాలు ఇవ్వబడ్డాయి. మీ భావాల్లో సామరస్యం ఉండుగాక. మీరు ఎటువంటి వివక్ష చూపక అందరికి జ్ఞానాన్ని పంచుదురుగాక. మీ మనసు, చైతన్యం సమన్వయంతో పనిచేయాలి. నేను, ఋషి, పురుషులతో సమానంగా మీకు ఈ మంత్రాలను ఇవ్వడమేగాక వీటిని అర్థం చేసుకునే శక్తిని మీకు ప్రసాదిస్తున్నాను. ఋగ్వేదం ఒకటి సున్నా ఒకటి తొమ్మిది ఒకటి మూడు స్టార్. వేదాల్లోనే మైత్రేయి, గార్గి, లోపాముద్ర వంటి దాదాపు ముప్పై పైగా మంత్రద్రష్టలైన స్త్రీ ఋషుల గురించి చెప్పబడింది. వివాహం, విద్యాభ్యాసం స్టార్. ఓ వధువా! వధువు అంటే పెళ్లికూతురు, వైదిక జ్ఞానం నీకు అన్ని దిశల నుండి కలగాలి. వేదాల్లో ఉన్న జ్ఞానం పొందిన తరువాతనే నీవు జీవితానికి సంబంధించిన విషయాల మీద నిర్ణయం తీసుకో. నీవు మంచి కీర్తి గడించి, నీకు భర్తకు శుభాలను కలుగచేసేదానివిగా ఉండు. నీ అత్తవారింట్లో గౌరవప్రదమైన జీవితం గడుపు. నీ జ్ఞానంతో వారి ఇంటిని వృద్ధిపరుచు. స్టార్ అథర్వణవేదం జనవరి పద్నాలుగు అరవై నాలుగు స్టార్.
ముందు విద్యను పొందండి.
ఆ తర్వాతే వివాహం చేసుకోండని స్త్రీలకు ఈ మంత్రంలో భగవంతుడు నిర్దేశించాడు.